శుక్రవారం శనివారం జిల్లా కేంద్రంలో నిర్వహించే నిమజ్జనోత్సవానికి సంబంధించి ఈ నేపథ్యాన్ని పురస్కరించుకుని పి కరుణాకర్ సిఐ గణేష మండపాల వరకు పలు సూచనలు చేశారు ఈ సందర్భంగా విగ్రహాల శోభయాత్రను మధ్యాహ్నం సమయంలో టవర్ సర్కిల్ మీదుగా వినాయకులను వేగవంతంగా నిమజ్జనోత్సవానికి తీసుకువెళ్లాలని అన్నారు ప్రజలు ఈ సందర్భంగా పోలీసులకు సహకరించారని ఆయన తెలియజేశారు రేపు అనగా ఐదు ఆరు తేదీల్లో జరగబోయే వినాయక నిమజ్జనానికి సంబంధించి పట్టణ ప్రజలందరూ కూడా పట్టణంలో గల వినాయక విగ్రహాలన్నీ శోభయాత్రగా రా రావాలని అందరూ కోరుకుంటున్నారు దీనికి మా పోలీస్ తరఫు వారు కూడా పోలీస్ తరఫున కూడా అందరికీ కూడా ఒక చేసుకునే రిక్వెస్ట్ ఏంటంటే అందరూ కూడా ఇన్ టైంలో అందరూ కూడా మధ్యాహ్నం టైంలో వినాయక విగ్రహాలను కదిలించి అదేవిధంగా మీరు పట్టణ ప్రజలు కోరుకునే విధంగా సాయంత్రం ఆరు గంటల వరకు ఆడియో చౌక్ నుంచి టవర్ సర్కిట్కు శోభయాత్ర చేయడానికి ప్రజలందరూ కూడా సహకరించాలని ఈ పోలీస్ స్థాపన కోరుకుంటున్నాము అందరూ కూడా సంతోషంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ నిమజ్జన ఏర్పాట్లలో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాము ఎవరు కూడా గతంలో జరిగినట్టుగా వినాయకులను మధ్యలో వదిలిపెట్టి రోడ్డుపైన ప్రజలకు ఇబ్బందిగా అలాంటి అవాంఛనీయ సంఘటనలు ఎవరు ఏర్పాటు చేయరాదని మా పోలీస్ తరఫున కోరుకుంటున్నాము ఏ విధమైన సహాయక సహకారాలు అందించేందుకు కూడా పట్టణ పోలీసు అందరం కూడా జైత్యాల పోలీసు అందరం కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తాము అదేవిధంగా పట్టణ ప్రజలందరూ కూడా పోలీసు వారికి సహకరించాలని కోరుచున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్